Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. సో ఈరోజు అయితే నేను చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే కనుక ఈరోజు మా ఇంట్లో చికెన్ కాబట్టి. నాకు చికెన్ అంటే చాలా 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 ఇష్టం. చికెన్ ఉంటే చికెన్ తింటూనే నేను ఉండిపోవచ్చు అనమాట. సో అది మా ఇంట్లో అందరికీ తెలుసు. సో ఈరోజు అయితే మా ఇంట్లో మనం చికెన్ కర్రీ చేసుకుంటాం అనమాట. సో యా, చికెన్ అవుతుంది. మొత్తం అయిపోయాక ఫైనల్ రిజల్ట్ తర్వాత ఎక్సైటెడ్. ఐష్, నీకు ఎలా అనిపిస్తుంది చికెన్? ఇప్పుడు ఇట్లా చేస్తుంది మరి బాగా తింటుందిలేండి. అమ్మ, నీకేమనిపిస్తుంది చికెన్ చేయంగానే నీకు గుర్తుకొచ్చేది ఏంటి?
నాకేం గుర్తురాదు.
మన ఇంట్లో చికెన్ అంటే ఎవరికి ఇష్టమ్మా ఎక్కువ?
నువ్వే. నీకే.
చెప్పమా.
నీకే నీకే నీకే.
ఇంకా 1 o'clock అయిపోద్ది అని చెప్పింది అనమాట మా అమ్మ. అదేమో టైం చాలా స్లోగా వెళ్తున్నట్టుంది నాకేమో. సో ఏమో 2 డేస్ నుంచి స్నానం చేసుకోలేదు, బ్రష్ కూడా చేసుకోలేదు.
లేదు, నేను
సో ఎస్ ఫ్రెండ్స్, ఇంకా గ్యాస్ అయితే బంద్ చేస్తున్నాం. అస్సలు వెయిట్ చేయలేకపోతున్నాను చికెన్ అనగానే. చికెన్ అనగా నాకు చాలా ఆకలి వేసేయడం అలా అవుతుంటుంది అనమాట. నేను ఈస్ట్ అయితే ఆమె వెస్ట్ అన్నట్టు. నాకు నాన్ వెజ్ అంటే ఇష్టం అంటే ఆమెకు అస్సలు ఇష్టం ఉండదు అనమాట. సో ఫ్రెండ్స్, ఈరోజు పూజ నేనే చేశాను అనమాట. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఐషు టేస్ట్ చేస్తుంది. తిన ఐషు ఫాస్ట్గా.
సూపర్.
మేము వడ్డిచ్చేస్తుంది అనమాట. చికెన్
చాలా
గ్రేవీ ఏమా. సో ఎస్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను టేస్ట్ చేయబోతున్నాను అనమాట. Come let's taste together. Super, చాలా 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 బాగుందమ్మా. ఎస్, బాగుంది మా అందరికీ. సో ఎస్ ఫ్రెండ్స్, ఇప్పుడు టైం వచ్చేసి 2:50 అవుతుంది అనమాట. అండ్ ఇంకా నేనేమో books homework, Dasara summer Dasara holidays homework చేయబోతున్నాను అనమాట. అంటే హాలిడేస్ ఇచ్చినా కూడా మేము ప్రశాంతంగా ఉండొద్దు కదా, సో అలా అందుకని చెప్పేసి అట్లా హోంవర్క్లు ఇస్తుంటారు. సో ఎస్, ఇప్పుడైతే హోంవర్క్ చేయాలి. సో ఎస్ ఫ్రెండ్స్, ఇప్పుడు టైం వచ్చేసి 4:40 అవుతుంది అనమాట. అండ్ ఇక్కడ చూసా మా అమ్మ ఎప్పుడు చూసినా, మీరు ఎప్పుడు వీడియోలో చూసినా మిషన్ కుడుతూనే ఉంటుంది. ఓకే, సో మా అమ్మ నేను ఇంట్లో ఉన్నాం, మా నాన్న డ్యూటీకి వెళ్ళారు. రాసుకుంటూ కూర్చున్నా. అండ్ తర్వాత మా మదర్కి ఏదో జిప్ కావాలన్నారనమాట. సో వెళ్ళి ఓకే, మా మదర్కి ఏదో జిప్ కావాలంటే నేను రాసుకుంటూ ఉండే. కానీ ఇంకొక వెయిట్, సో నేను రాసుకుంటూ ఉండే అండ్ అమ్మకి ఇంకొక అమ్మకి చెప్తే అక్కడ వాళ్ళు ఉన్నారు, ఇక్కడ వాళ్ళు ఉన్నారు, వాళ్ళని ఏదో ఒకటి వాళ్ళని లాక్కెళ్ళిపోతారు, తోసుకెళ్ళిపోతారు అని బిల్డప్ ఇచ్చింది. పెద్ద పిరికి మగ ఉంటారు కదండి. సో ఎస్ ఫ్రెండ్స్, ఈరోజే మనకు OG మూవీ రిలీజ్ అయింది. యాక్చువల్గా చెప్పాలంటే నిన్ననే ప్రీమియర్స్ అవన్నీ అయిపోయాయి. అండ్ ఇంకా సినిమా చాలా చాలా బాగుందని అప్పుడే టాక్ వస్తుంది. అండ్ ఇంకా ఇంత సినిమా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి సినిమా రిలీజ్ అయ్యాక మనం వెళ్ళకుండా ఎలా ఉంటుంది చెప్పండి? అసలు ఆయన చూడకుండా మనం ఉండగలుగుతామా? సో అందుకే మేము ఎంతో అసలు ఈ రోజుకే మేము ఆల్రెడీ టికెట్స్ బుక్ చేద్దామని చెప్పి వెతికితే నిన్న అస్సలు మేము ఎన్ని 2 డేస్ ముందు నుంచి వెతుకుతున్నా కూడా మాకు అసలు దొరకని కూడా దొరకలేదు టికెట్స్. బట్ ఈరోజు ఫైనల్గా రేపటికి మేము టికెట్స్ బుక్ చేసేసుకున్నాము అండ్ ఇన్ దేవి థియేటర్. చాలా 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 హ్యాపీగా ఉంది. Because అంటే OG movie power star Pawan Kalyan గారిని ఇలా స్క్రీన్ మీద చూస్తూ I can't imagine. అంటే చాలా ఇయర్స్ తర్వాత అంత stylish look. So can't wait. And నేను చూడకుండా ఉండలేము మేము. మా ఫ్యామిలీ అంతా మెగాస్టార్ ఫ్యాన్స్ అనమాట. మెగా అంటే ఇంకా పవర్ కూడా వస్తారు కాబట్టి. So finally OG tickets book అయిపోయాయి. నాకు సినిమాలు అంటే ఎంత ఇష్టం అంటే ముఖ్యంగా OG సినిమా నేను ఎంతో వెయిట్ చేస్తాను OG మూవీ కోసం. సో ఫైనల్లీ OG release అయింది అండ్ రేపు మేము OG మూవీ కూడా వెళ్ళబోతున్నాము. సో చాలా వెయిట్ చేస్తున్నాను నేను, ఎప్పుడెప్పుడు రేపు వద్దా, ఎప్పుడెప్పుడు రేపు వద్దా అని వెయిటింగ్. సో ఫైనల్గా OG tickets book అయిపోయినాయి. మీరు కూడా మీ దగ్గరలో ఉన్న థియేటర్స్కి OG మూవీకి వెళ్ళేసి OG watch చేసేసేయండి. సో ఎస్, సో టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా 6:30 అవుతుంది. మా మదర్ ఇంకా స్టిచ్చింగ్ చేస్తూనే ఉన్నారు. అండ్ నేను వచ్చేసి పరదా మూవీ,
స్టిచ్చింగ్ ఏందమ్మా, జిప్పు దొరకలేదు కదా.
అవును ఆ జిప్ కూడా దొరకలేదనమాట. అంటే షాప్ ఎన్నిసార్లు వెళ్ళినా కూడా బంద్ అయి ఉంది. సో ఒక పక్క మేము పరదా మూవీ చూస్తున్నాం. అండ్ రేపు ఈ టైంకి రిటర్న్ అవుతూ ఉంటాం మేబీ సినిమా థియేటర్ నుంచి. సో ఎస్ ఫ్రెండ్స్, ఇంకా మొత్తానికి అయితే పరదా మూవీ కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇప్పుడు టైం వచ్చేసి 7:45 అవుతుంది అనమాట. అసలు ఎలా టీవీ ఆన్ చేస్తే దాంట్లో మొత్తం OG న్యూస్, ఫోన్ చూస్తుంటే OG న్యూస్, మొత్తం OG OG OG. అబ్బా ఇంత క్రేజ్ అసలు, వా అసలు చాలా హ్యాపీగా ఉంది. అండ్ సో యా, రేపు మనం OG మూవీకి వెళ్ళబోతున్నాం.
అదే డైలాగ్ చెప్తారు కదా Pawan Kalyan.
I'm very happy. So yes, ఈసారి బాక్స్ ఆఫీస్ రికార్డులు తిరగ రాసుకోవాలని మనస్ఫూర్తి కోరుకు మన OG సినిమా ద్వారా. ఇంకా ఈ వీడియో ఇంతే. మీరు కూడా మీ దగ్గరలో ఉన్న థియేటర్స్కి వెళ్ళి OG movie watch చేసేసండి ఇప్పుడే. అండ్ ఇంకా ఈ వీడియో అయితే మరి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంటే see you, tata, bye. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోద్దు.
Bye bye.
bye.